243 ఆర్టికల్ కే ప్రకారం ఒక ఎన్నికల కమిషన్ వేశారు. ఎన్నికల కమిషన్ 5 సంవత్సరాలు పంచాయతీ వ్యవస్థ పూర్తి అవగానే స్థానిక ప్రభుత్వాలకు అతను నోటిఫికేషన్ ఇచ్చి ఎన్నికలు జరపాలి. ఆ ప్రక్రియ ఏదైతే శాసనసభ, పార్లమెంట్ ఉందో ఆ విధానం ఉంది. కానీ ప్రభుత్వాలు తీసుకున్న అసమర్థత వల్ల సకాలంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగవు. దాని మీద దృష్టి పెట్టరు. ఇలానే రిజర్వేషన్ లింకులు పెట్టి ఎన్నికలు వాయిదాలు వేస్తుంటారు. ఓటు బ్యాంక్ రాజకీయాలు అంటారు వీటిని. దానివల్ల ప్రజానీకం నష్టపోతున్నారు. చట్టాలు ఎంత పకడ్బందీగా ఉంటే అమలు జరపడం అంత ఎక్కువే ఉంది ఈ రోజు ఈ దేశంలో.
ఎక్కడ లోపం జరుగుతుంది అంటారు?
అమలు జరిపే వ్యక్తులు ఎవరైతే పరిపాలనలో ఉంటారో వాళ్ళు వాటి పూర్తి స్థాయిలో అమలు జరపట్లేదు కదా. 11వ షెడ్యూల్లో 29 అంశాలు గ్రామ పంచాయతీల ద్వారా పరిపాలన సాగించాలని రాజ్యాంగంలో పార్లమెంట్ బిల్లు పాస్ అయిన తర్వాత రాష్ట్రపతి ఇచ్చిన ఆమోద ముద్రతో ఉంది అది క్లియర్ గా. ఈ 11వ షెడ్యూల్లో 29 అంశాలు మీరు ఏం అమలు జరిపిస్తున్నారు?
ఓకే.
ఇప్పుడు శాసనాలు చేసే ఎమ్మెల్యేలు వచ్చి నేను మంచినీళ్ళు కావాలంటే పంపిస్తానని చెప్పడం ఏంటి? అది ఇచ్చేది ఎవరు? సర్పంచ్ ఇవ్వాలి.
అవును,
ఎమ్మెల్యే ఎవరు? శాసన మండలి, శాసనసభ అనేది ఏమంటారు? శాసనసభ అంటే అర్థం ఏంటి? మీరు శాసనాలు చేయాలి, అవి అమలు జరపాలి. ఎవరికుండే పరిధి వాళ్ళకుంటుంది. పంచాయతీ పరిధిలో, మండల పరిషత్ పరిధిలో, జిల్లా పరిషత్ పరిధిలో మీరు సూచనలు చెయ్యాలి. మీరు తప్పు చేస్తుంటే మీరు దాన్ని సరి చేయించాలి.
సరిదిద్దాలి. అవును,
మీరు చేసిన జీవోని తప్పు చేస్తుంటే కింద స్థాయిలో దాన్ని అమలు చేసే విధానంలో మీరు పర్ఫెక్ట్ గా ఉండాలి. అంతేగాని అన్ని మేమే చేస్తాం మీరు చేస్తుంటే ఇంకా ఎక్కడ ఉంటుంది?
మీరేం చేస్తారు ఇంకా?
అందుకే 11వ షెడ్యూల్లో ఉన్న 29 అంశాలు ముందుకు పోవడం కూడా కారణం అదే. వ్యవస్థను చిన్న భిన్న చేయటం.
అన్నీ
ఎస్,
వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుంటున్నారు.
రాజ్యసభలో ఏం చేసేది రాజ్యసభ మెంబర్ చేయాలి, పార్లమెంట్ సభ్యుడు ఏం చేసేది పార్లమెంట్ చేయాలి, శాసనసభ్యుడు శాసనసభలో ఏం చేయాలి, ఏ విధంగా అయితే చేయాలో చట్టాలు అలా చేయాలి, శాసన మండలిలో అలా జరగాలి. ఆ అన్నింటిని తీసుకొచ్చి కింద స్థాయిలో ఉన్న వ్యవస్థ ఏదైతే ఉందో జిల్లా పరిషత్, మండల పరిషత్, గ్రామ పంచాయతీ, ఈ స్వయం ప్రతిపత్తి నిర్ణయాధికారాలు యొక్క హక్కు ఉంది. అది రాజ్యాంగం కల్పించిన హక్కు. దాన్నే 73వ రాజ్యాంగ సవరణ అని మేము చెప్పేది.
అవును,
1992, 93లో మహానుభావుడు అని చెప్పుకోవాలి. ఆ రోజు ఈ రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు, ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు. అది వీళ్ళిద్దరు ఆలోచన ఏంది? మహాత్మా గాంధీ కలగన్న గ్రామ స్వరాజ్యం అంటే ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు. ఆ మౌలిక సదుపాయాల్లో సాగునీరుంది, ఆరోగ్యం ఉంది, విద్య ఉంది.
అవి గ్రామ స్థాయి నుంచి.
మొత్తం గ్రామ స్థాయి నుంచి వెళ్ళాలి. 29 అంశాలంటే మామూలుగా వ్యవసాయం ఉంది, ఇండస్ట్రీస్ ఉన్నాయి, రకరకాల విధానాలు ఉన్నాయి, స్కీములు ఉన్నాయి. అది అమలు ఇవాళ గొప్పగా చెప్తున్నాను కేరళ ప్రభుత్వంలో. కేరళలో మొత్తం ఆ రాష్ట్రానికి ఉంది 971 గ్రామ పంచాయతీ, ఒట్టి 971, 52% రాష్ట్ర బడ్జెట్ గ్రామ పంచాయతీ ద్వారా ఖర్చు పెడతారు.
చాలా సిస్టమిక్ కూడా ఉంది కేరళలో, మిగతా రాష్ట్రాల్లో లేదు.
మరి ఎందుకని పాటించట్లేదు అవి? కేరళను చూసైనా మనం నేర్చుకుంటే.
ఇది చూసి వస్తాం. ఈ గవర్నమెంట్ కూడా అక్కడ అన్ని గవర్నమెంట్ పంపిస్తే ఆ రాష్ట్రానికి అంతవరకు
జస్ట్ చూసొద్ది కానీ పాటించవు
పాటించవు.
మరి.
పాటిస్తే ఎమ్మెల్యేలు మనుషులు ఎవరు పలకరియాల,
అచ్చా.
ఎంపీలు పెద్ద పని ఉండదు. అది మేము చేసామంటే నెక్స్ట్ ఓటు పెట్టుకోవడానికి వాళ్ళు చేసేది. మాకేం ఒక టర్ము, వాళ్ళకి ఎన్ని టర్మాలు ఉండొచ్చు, 5 సంవత్సరాలు 5 సార్లు, అంటే 25 years వాళ్ళు కంటిన్యూషన్ అదే పదవి కొనసాగవచ్చు ప్రజల ద్వారా.
అచ్చా.
మేము స్థానిక ప్రభుత్వాలు పోటీ చేసే ఈ జిల్లా పరిషత్, మండల పరిషత్తు, అదే గ్రామ పంచాయతీలు, వార్డు మెంబర్లు, సర్పంచ్లు కూడా సింగిల్ టైం ఒక 5 years
అదే.
మేము అభివృద్ధి చేస్తే మా పేరు గొప్ప ఉంటుందని మేము కష్టపడి పనిచేస్తాం. కానీ వాడు అభివృద్ధి చేయటం కాదు, ఆ రాజకీయ నాయకులంతా ఆలోచించేదని నెక్స్ట్ నీ పోటీ చేయాలంటే నాకు ఓటు కావాలి, ఓటు కావాలంటే పలానా రెడ్డి గారు నా మనిషి అనిపించుకోవాలి, అనిపించుకోవాలంటే అక్కడ కావాల్సింది నేనే చేయాలి. అది రాజ్యాంగం చెబుతుందా లేదని వాళ్ళకి అనవసరం. ఇది దురదృష్టం ఇండియాలో.
ఇన్ని సంవత్సరాలు మీ రాజకీయ అనుభవంలో ఏం మార్పులు చేర్పులు జరిగినాయి అంటారు? పంచాయతీ వ్యవస్థలో కానీ, ఎన్నికల్లో కానీ, లేకపోతే ప్రభుత్వాల్లో కానీ?
ప్రభుత్వాల్లో ఒక్కో ప్రభుత్వం ఒక్కో టైప్. అంటే అది ప్రభుత్వం అనేసరికి ఆ ప్రభుత్వంలోకి ఎన్నికయ్యే ముందు వాళ్ళు కొన్ని మేనిఫెస్టో పెట్టుకుంటారు. ఏది పార్టీలు, రకరకాల పార్టీలు, రకరకాల వ్యవస్థ ఈ దేశంలో. అలానే మన ఏపీలో కూడా కాంగ్రెస్ కి ప్రత్యేకంగా కమ్యూనిస్టులు ఉండేవాళ్ళు పాత రోజుల్లో. తర్వాత కమ్యూనిస్టులకి వాళ్ళు వాళ్ళు ఇండిపెండెంట్ కొంతమంది ఉండేవాళ్ళు, స్వతంత్ర పార్టీ ఉండేది. కొన్నాళ్ళు పోరాటం చేశారు. 82లో రామారావు వచ్చిన తర్వాత ప్రజల్లో మార్పు వచ్చింది. 83లో నుంచి అధికారంలోకి వచ్చింది ఆ పార్టీ, తెలుగుదేశం పార్టీ. ఆ ప్రజల చైతన్యం రావడానికి కారణం కూడా ఏంటంటే వారసత్వం కన్నా కూడా చదువుకున్న వాళ్ళు మనం ముందుగా ఎంకరేజ్ చేస్తే, రామారావు దృక్పథం అది చేస్తే దాన్ని బట్టి అవగాహనతో అభివృద్ధి చెందుతుంది రాష్ట్రం, ప్రాంతాలు అనేది ఒక నిర్దిష్టత ఆయన ముందుకు వచ్చి రావడం జరిగింది. అలానే నడిపారు. ఈ రోజుల్లో నిజం చెప్పాలి, ప్రజల్లో చాలా చైతన్యత ఉంది.
అవును,
కాకపోతే ఏంటంటే అభివృద్ధి వచ్చేసరికల్లా ఖర్చు ఎక్కువ అవుతుంది, బడ్జెట్ తక్కువ అవుతుంది.
తక్కువ ఉంది, అవును.
దానివల్ల ఏ పార్టీ అధికారంలో వచ్చేవాడు మేనిఫెస్టో వాళ్ళు సొంతం పెట్టుకుంటారు.
చెయ్యాలని ఉంది.
ప్రజల సొమ్ము మనం ఇస్తున్నాం అనుకున్నా కూడా మాట ఇచ్చాం కాబట్టి ఖర్చు పెట్టాలి.
అవును.
కాకపోతే నేనేమనుకుంటానంటే ఇప్పుడు కూడా చాలా గ్రామ పంచాయతీలు నలుమూలు ఈ రోజు ఉమ్మడి రాష్ట్రంలోనేమో ఆ రోజు 21,970 ఉంటే ఇవాళ విడిపోయిన రాష్ట్రంలో 13,312 పంచాయతీలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. కోట్లాది రూపాయలు మన గ్రామ పంచాయతీ రిలీజ్ అవుతుంది. కొంచెం తెలివిగల సర్పంచ్ ఉంటేనే అభివృద్ధి ఎక్కువ కనపడుతుంది. కొంచెం సబ్జెక్ట్ పరంగా కానీ తక్కువ ఉంటే మాత్రం నేనేదో ఒక తిక్కలో ఉన్నాం. సబ్జెక్ట్ పరంగా కొంచెం అవగాహన తక్కువ ఉంటేనేమో కొంచెం వెనకబడుతున్నాయి ఆ ప్రాంతాలు. కానీ పూర్వం ఏదైతే ఉందో ఇప్పుడు మీకు చెప్పారు, రిప్పన్ అనేది 82 కానీ చెప్పాను, 1882 నుంచి చెప్పాను.
అవును.
ఆ రోజుకి ఈ రోజుకి నువ్వు దగ్గర దగ్గరగా 200 సంవత్సరాలు దాటి ఉండొచ్చు.
లేదా 180 సంవత్సరాలు 150 సంవత్సరాలు అయ్యి ఉండొచ్చు. కానీ ఎన్ని సంవత్సరాలు అనేది కాదు ముఖ్యం, మార్పు అయితే ఉంది. ప్రజల్లో ఇంకా మార్పు రావాలి. చట్టానికి మనం పరిమితం కాకూడదు, పుస్తకాల్లో ఉండటం కాదు. పుస్తకాల్లో ఉండదు వెలుగు చూస్తే ప్రజల్లో మార్పు వచ్చినట్టు పూర్తిగా. వలసను కంట్రోల్ చేయాలి, గ్రామాల నుంచి వలస వెళ్ళకూడదు అని మేము చెబుతాం. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే అధికారంలో ఉన్నవాళ్ళు ప్రోత్సాహం ఎట్లా ఉంటుందంటే ఇతర దేశాలు పోయి బ్రతకండి అని వాళ్ళే ప్రోత్సహిస్తారు. కానీ ఇక్కడ విచిత్రం, అదే విచిత్రం అనేది ఈ జిల్లా నుంచి ఇంకో జిల్లాకి వెళ్ళకూడదని చెబుతాం కష్టపడటానికి. కానీ ఇక్కడ అనుకునేది ఏంటంటే ఇక్కడ చదువుకున్నాడు ఇతర దేశంలో పోయి డబ్బు సంపాదించి ఇండియాలో డబ్బు పెరుగుతుందని చెప్పి అనుకుంటారు. ఉద్యోగం చేసి డబ్బు సంపాదించేసుకుంటే మన ట్యాక్స్ కరెక్ట్ కాదు. వాళ్ళు మేధావితనం ఇక్కడ ఇండియాలో ఉండి వాళ్ళు ఇండస్ట్రీలు పెట్టి 10 మందికి ఆదరణ ఉంటే మనకి ఇంకా ట్యాక్స్ ఎక్కువ వద్దు. కానీ వీళ్ళందరూ బయట దేశాలకు వెళ్ళిపోయి అక్కడి నుంచి తిరిగి పంపిస్తే మనకి ఏదో ట్యాక్స్ వద్దు అనుకుంటే మా పప్పులో కరెక్ట్.
వెళ్ళి వాళ్ళ దేశాన్ని బాగుపడుతున్నారు అన్నట్టుంది.
అందుకే నేను అంటే పంచాయతీ వ్యవస్థ గురించే మాట్లాడతా.
అవును.
పంచాయతీ వ్యవస్థలో పంచాయతీలు పటిష్టంగా ఉండాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలి, మౌలిక సదుపాయాలు ఏవైతే అవసరం ఉండదో మరి వాటిని ఇప్పటికప్పుడే ప్రభుత్వాలకి వాళ్ళ ద్వారా సర్పంచుల ద్వారా అందించాలి. స్వయం నిర్ణయాధికారం అనేది మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, ఒక సర్పంచ్కే ఆ రైట్ ఉంది, ఆ తీర్మానం చేసుకుని ఖర్చు పెట్టుకునే విధానం ఉంది. అందుకనే సకాలానికి ఎన్నికలు జరగాలి. కానీ ఎన్నికల టైంలో రిజర్వేషన్ తీసుకొచ్చి కోర్టులకి ఎక్కి మెట్లు కోర్టుతో గుట్టిగా వేయించుకొని సంవత్సరాలు గడపడం కరెక్ట్ కాదు.